చిత్రసీమ పరిస్థితి అనుకున్నంత ఆశాజనకంగా లేదు. ఓటీటీ మార్కెట్ ఎప్పుడో ఢమాలో ఉంది. పేరున్న హీరోల సినిమాల్ని కూడా కొనే నాథుడు లేడు. చిన్న సినిమాల పరిస్థితి సరే సరే అన్నట్టు తయారైంది. టైర్ 2 హీరోల సినిమాలకు ఇలాంటి ఇబ్బందులే ఎదురవుతున్నాయి. ప్రస్తుతం varun tej cinema matka కూడా ఓటీటీ బయర్లు లేక డీలా పడిపోయింది. varun tej కెరియర్లోనే భారీ బడ్జెట్ రూపొందుతున్న ఈ చిత్రానికి కరుణ్ కుమార్ దర్శకుడు. దాదాపు 75 కోట్లతో ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. అయితే ఇటీవల varun tej సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్లవటంతో ఆ బడ్జెట్లో కోత పడింది. అయినా నిర్మాతల కంగారు తగ్గటం లేదు. దానికి కారణం ఈ సినిమాకు ఇంకా మార్కెట్ ఓపెన్ కాకపోవటమే. వరుణ్ వరుసగా 3 ఫ్లాప్లతో హ్యాట్రిక్ కొట్టాడు. ఆ ప్రభావం ఇప్పుడు మట్కాపై పడింది. matka నుంచి ఇప్పటికే కొన్ని లుక్స్ బయటకొచ్చాయి. అవి ఇంప్రెసివ్ గానే ఉన్నాయి. అయినా సరే ఓటీటీ మార్కెట్ ఈ సినిమాపై ఎలాంటి ఆసక్తి చూపించడం లేదు. ఓటీటీ డీల్ అయిపోతే నిర్మాతలకు సగం బెంగ తగ్గుతుంది. అయితే టీజరో ట్రైలరో వచ్చేంత వరకు ఈ సినిమాపై బయ్యర్లు ఆసక్తి చూపించే అవకాశం లేదన్నది ఇన్సైడ్ వర్గాల టాక్. దర్శకుడు కరుణ్ కుమార్ చేతిలో పలాస అనే హిట్ సినిమా ఉంది. అయితే ఆ తర్వాత తీసిన శ్రీదేవి సోడా సెంటర్ ఫ్లాప్ అయింది. అందుకే ఈ కాంబో అనుకున్నంత హైప్ తీసుకురాలేకపోతుంది. మెగా హీరో సినిమా అనగానే మార్కెట్ ఓపెన్ అయిపోతుందన్న అపోహలు ఇండస్ట్రీలో ఉన్నాయి. అయితే మట్కాతో అవన్నీ పటాపంచలైపోతున్నాయి. మెగా హీరో పరిస్థితే ఇలా ఉంటే మిగిలిన హీరోల మాటేంటో ఊహించుకోవచ్చు. మట్కాపై బయర్లు ఆసక్తి చూపించాలంటే అదిరిపోయే స్టఫ్ ఏదో ఈ సినిమా నుంచి బయటకు రావాల్సిందే.